హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Vinees Cakes and Vlogs. ఈరోజు అయితే వ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటున్నాను. పెద్దగా అంటే స్పెషల్ వ్లాగ్ ఏం కాదు, నార్మల్ వ్లాగ్ ఏనమాట. సో ఇప్పుడు టైం అయితే మనకి 6:45 అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా. వంట అయితే చపాతీ చేస్తాము, మోక్ష ఇంకా నేనే ఉన్నామన్నమాట. సో చపాతీ చేస్తాను. మధ్యాహ్నం పన్నీర్ కర్రీ వండాను అనమాట. సో చాలా టేస్టీగా వచ్చిందండి. సో బాగుంది కదా. మోక్ష ఎక్కువగా పన్నీర్ తింటుంది అనమాట. ఇంకా ఇప్పుడు మోక్షకి నాన్ వెజ్ పెట్టట్లేదు, ఎందుకంటే మోక్షకి రీసెంట్గా కుక్క కరిచేసింది అనమాట. ఇప్పటికీ కరెక్ట్గా సెప్టెంబర్ 1 కరిచింది. సో అందుకని చెప్పి మా అత్తయ్య వాళ్ళు, మమ్మీ వాళ్ళు అందరూ ఉన్న నాన్ వెజ్ పెట్టద్దు అని చెప్పారనమాట. సో అందుకని చెప్పి నాన్ వెజ్ అయితే పెట్టట్లేదు. ఎగ్ కూడా చాలా ఇష్టంగా తింటుంది, ఎగ్గే తింటుంది ఎక్కువగా, కానీ అది కూడా పెట్టట్లేదు అనమాట. సో పన్నీర్ ఎలాగో తింటుంది కదా అని చెప్పి అయితే ఇంకా నేను కూడా ఏం వండుకోవట్లేదు అనమాట, పన్నీరే వండేస్తున్నాను. సో పన్నీర్ చాలా రోజులు అయ్యింది పన్నీర్ కూడా తిని. విజయనగరం వెళ్ళి వచ్చిన తర్వాత వండలేదనమాట. సో అందుకని చెప్పి పన్నీర్ 2 పూటలు వండేసాను అనమాట. ఇంకా మళ్ళీ మా ఇద్దరి కోసం స్పెషల్గా ఏం వండుతామని చెప్పి. సో చపాతీ పిండి అయితే కలపాలి. ఇప్పుడు బయటికి వెళ్ళే పని ఉంది. కుక్క కరిచిందని చెప్పాను కదా, ర్యాబిస్ వ్యాక్సిన్ వేయించాలన్నమాట పాపకి. ఇది 4th dose అండి, ఇంకొక డోస్ ఉంది 5thది, అది మంత్ ఎండింగ్ అనమాట. 15 డేస్ గ్యాప్ ఉందన్నమాట. ఇప్పటికీ మొత్తం 4 ఇంజెక్షన్స్ అయ్యాయండి. మొన్న లాస్ట్ వీక్ ఏమైందంటే అనుకోకుండా విజయనగరం వెళ్ళాం కదా, డోస్ అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో తక్కువ ఇచ్చారనమాట. నాకు ఎందుకో డౌట్ వచ్చి మా ఫ్యామిలీలో డాక్టర్ ఉన్నారు, మా వదిన, సో తనకి కనుక్కున్నాను. సో కనుక్కున్న తర్వాత ఒకసారి మళ్ళీ జనరల్ మెడికల్ డాక్టర్కి అయితే కనుక్కోమని చెప్పింది అనమాట. సో మళ్ళీ నేను ఎక్కడైతే వేయించానో ఆ డాక్టర్కి కనుక్కుంటే ఏమన్నారంటే, మీరు ఎప్పుడూ కూడాను ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు డోస్ ఎంతైతే వేశారో అది కంపల్సరీగా వేయాలని చెప్తే మొత్తం 3 ఇంజెక్షన్స్ పడ్డాయి లాస్ట్ టైము. సో అందుకని చెప్పి మళ్ళీ నేను ఇప్పుడైతే ఎక్కడికైతే వెళ్ళానో అక్కడికే వెళ్తున్నాను. సో అదనమాట. ఇప్పుడు జస్ట్ అలాగా ఫ్రెష్ అయిపోయి మోక్షం తీసుకెళ్ళిపోవాలి. ఇంకొకటి ఏంటంటే మా వీధిలో వినాయకుడు పెట్టారనమాట. ఆ వీధిలో ఈ వినాయకుడిని కూడా ఈరోజు నిమజ్జనం అనమాట. సో అది కూడా చాలా బాగా గ్రాండ్గా చేస్తారు. నిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్ అదంతా అయ్యిందనమాట. మోక్ష డ్యాన్స్ కూడా వేసింది. సో ఇప్పుడు మోక్ష తయారైపోయింది. ఇంజెక్షన్ అంటే పెద్దగా అక్కడికి వెళ్ళాక ఏడుస్తుంది కానీ తను బాగా గుర్తు చేస్తుంది అనమాట. ప్రతిదీ కూడాను చాలా ధ్యాస పెట్టి వింటుంది. ఇంకోటి ఏంటి అంటే Injection ఉందని చెప్పి నాకు గుర్తు చేస్తుంది అనమాట. ఇప్పుడే ఆడుకోవడానికి వెళ్ళింది. ఆడుకోవడానికి పంపించాలంటే భయం వేసేస్తుందండి, ఎందుకంటే ఇక్కడ వీధిలోనే మా ఇంటి ముందే కరిసిందనమాట. వీధిలో తిరుగుతున్న కుక్కే, కాకపోతే బయట కుక్క కదా. సడన్గా ఆడుకోవట్లే కూడాను, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుండగా కరిసిందనమాట. సో అని చెప్పలేము మనం ఎప్పుడు ఏం జరుగుతుంది ఏంటనేది. సో అందుకని చెప్పి పంపించడానికి కూడా భయం వేసేస్తుంది అనమాట. సో పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడు చాలా వీడియోస్లోని కుక్కలు చిన్నపిల్లల్ని తినేస్తున్నాయి కదా, సో అందుకని చెప్పి ఇప్పటివరకు పంపించలేదు అసలు. చాలా ఊరు నుంచి వచ్చిన తర్వాత కుక్క కరిచే ఒక 15-20 డేస్ అయిపోతుంది కదా, 15 డేస్ అవుతుంది, కానీ ఎక్కడికి పంపించలేదు. ఈరోజు పంపించాను అనమాట. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఒక చిన్న వ్లాగ్ అనమాట, చాలా రోజులు అయింది వీడియోని షూట్ చేసి వ్లాగ్ అనమాట. సో అందుకని చెప్పి షూట్ అయితే చేస్తున్నాను.
చెప్పాను కదండి మా వీధిలో పెట్టిన వినాయకుడికి ఈరోజు నిమజ్జనం అని చెప్పి. సో దానికోసం మొత్తం అంటే మండపంలో ఉన్న వినాయకుడిని తీసి క్రేన్ సాయంతో లారీ మీద అయితే పెడుతున్నారు.
వీధిలో వినాయకుడు పెట్టారని చెప్పాను కదా, సో మొత్తం సెట్టింగ్ అంతా చేస్తున్నారనమాట, అంటే ఊరేగించడానికి. అది అయ్యేలోపు ఇంకా నేను రెడీ అయ్యి పాపకి వ్యాక్సిన్ కూడా వేయించేసి వచ్చేద్దామని చూస్తున్నాను. ఎందుకంటే మనం కూడా బీచ్ వరకు వెళ్దాము నిమజ్జనం కానీ అయితే అడిగింది, కాకపోతే మనం అక్కడి వరకు వెళ్ళలేము, కాకపోతే నేను తీసుకెళ్తాను అనేది చెప్పాను అనమాట. సో ఆడుకోవడానికి వెళ్ళింది కదా, నేను ఒకసారి ఫేస్ వాష్ అవన్నీ చేసుకొని జిడ్డు జిడ్డుగా ఉందన్నమాట. నాది అసలే ఆయిల్ స్కిన్.
మోక్ష అయితే ఆల్రెడీ రెడీ అయ్యి వెళ్ళిపోయిందండి వాళ్ళ ఫ్రెండ్స్తోని అక్కడికి. సో ఉందా లేదా అని చెక్ చేస్తున్నాను అనమాట. మాకు ఇంటికి మెయిన్ రోడ్ కనిపిస్తుంది అనమాట, చూసారు కదా ఆల్రెడీ. సో నేనైతే ఫేస్ వాష్ చేసేసుకొని ప్లమ్ ఫేస్ వాష్ యూస్ చేస్తున్నాను. మీకు ఇంతకు ముందు వీడియోస్లో చూపించాను కదా. ఆయిల్ స్కిన్ వాళ్ళు ఎవరైనా పింపుల్స్తో కనుక ఇబ్బంది పడుతుంటే ఖచ్చితంగా ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. నా స్కిన్కి అయితే చాలా బాగా పడింది అనమాట. ఫస్ట్ మా చెల్లి యూస్ చేసేది, నేను నార్మల్గా హిమాలయ అవే వాడేదాన్ని అనమాట, తక్కువలో అయిపోతుంది అని చెప్పి. సో ఎందుకైనా మంచిది ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి ప్లమ్ వాడాను. ప్లమ్ వాడుతున్నప్పటి నుంచి కూడాను నాకు మ్యాక్సిమం పింపుల్స్ రావడం తగ్గిపోయాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు సీరం కూడా యూస్ చేస్తున్నానండి. విటమిన్ సి ఇంకా niacinamide serum, rice water serum అయితే యూస్ చేస్తున్నాను అనమాట. రెండు వాడుతున్నాను. ఎక్కువగా అయితే విటమిన్ సిఏ యూస్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు జుట్టు అయితే బాగా ఊడిపోతుందండి నాకు. ఇంతకుముందు బాగానే ఉండేదండి, కొంచెం ఒత్తుగానే కనిపించేది అనమాట. కాకపోతే రీసెంట్గా 2-3 మంత్స్ నుంచి అద్దంలో చూసుకుంటే చాలా పలుచగా అయిపోతుంది అనమాట. ఊడిపోవడం కూడా ఎక్కువగా ఊడిపోతుంది. సో ఎందుకో తెలియట్లేదు, మేబీ వాటర్ వల్ల అయ్యి ఉండొచ్చు అని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా కొంచెం హెల్త్ ఇష్యూస్ వాటి వల్ల కూడా అయ్యి ఉండొచ్చు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడైతే జడ నార్మల్గానే వేసుకుంటున్నానండి. ఎందుకంటే వ్యాక్సిన్కి వెళ్ళిన తర్వాత పాపని మళ్ళీ ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఉంచేసి గోల్డ్ షాప్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఏదైనా గోల్డ్ జ్యువెలరీ కానీ గోల్డ్ కానీ తీసుకుందాం అనుకుంటున్నాను అనమాట. మోడల్స్ చూద్దామనే వెళ్ళానండి. మోడల్స్తో పాటు ఇక్కడ గోల్డ్కి ఎంత ఛార్జ్ చేస్తారు, ఎలా ఛార్జ్ చేస్తారు అని తెలుసుకుందాం అని కూడా వెళ్ళాను అనమాట. వ్యాట్ అంటే ఏంటి, కేడిఎం ఛార్జెస్ ఇవన్నీ ఉంటాయి కదా, అదంతా కూడాను క్లియర్గా తెలుసుకుందామని చెప్పి అయితే వెళ్ళాను. ఒక 2-3 షాప్స్కి వెళ్దామని కూడా వెళ్ళాను అనమాట. నేను ఇప్పుడు ఉంటుంది 104 ఏరియాలో ఉంటున్నాను కదా, ఇక్కడ దగ్గరలో ఆదిలక్ష్మి జ్యువెలరీస్ ఉంటుందన్నమాట. ఇంతకుముందు మోక్షకి ఇయర్ రింగ్స్ కొన్నాను అక్కడ. సో అంటే డైలీ వేర్కేనమాట, ఇప్పుడు చిన్నవి పెట్టుకుంటుంది కదా రింగ్స్, సో అవేనమాట. సో అక్కడ ఎలాగో తీసుకున్నాము. ఇంకా మా వీధిలో కూడా చాలామంది అక్కడ తీసుకున్నారని తెలిసింది. సో అందుకని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళాను. అక్కడ కూడా జ్యువెలరీ బాగానే ఉంది. ఇంకా తర్వాత లలిత జ్యువెలరీస్కి కూడా వెళ్ళాను అనమాట. సో స్కీమ్ కడితే ఎలా ఉంటుంది, నార్మల్గా డైరెక్ట్గా డబ్బులు ఇచ్చి గోల్డ్ తీసుకుంటే అంటే జ్యువెలరీ తీసుకుంటే ఎంత పడుతుంది అనేది క్లియర్గా తెలుసుకున్నాను అనమాట. సో నేనైతే ఇలా రెడీ అయ్యి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. సో మోక్ష అయితే ఆల్రెడీ వినాయకుడి దగ్గరే ఉందన్నమాట. సో నేను ఇంకా తాళం వేసేసి స్కూటీ పట్టుకొని వెళ్ళిపోతున్నాను. మోక్షకి రమ్మంటే అస్సలు రాలేదన్నమాట. వ్యాక్సిన్ అని గుర్తులేదంట, ఇంటికి వచ్చి చెప్తుంది. సో చూస్తున్నారా, మొత్తం లారీ అయితే ఎక్కిపోయిందనమాట. ఎక్కి కూర్చుంది. మా వీధిలో పిల్లలందరూ కూడా లారీ మీదనే ఉన్నారు. నిన్న గేమ్స్ పెట్టారనమాట ముందు రోజు. సో గేమ్స్ ఏంటంటే మ్యూజికల్ చైరు, డ్యాన్సింగ్ కాంపిటీషన్, ఇంకా ఒక హౌసీ అవన్నీ పెట్టారనమాట. సో వాటిలో విన్ అయిన వాళ్ళకి ఈ రోజు అయితే గిఫ్ట్స్ ఇస్తున్నారు. పాపకి కుక్క కరిచిన రోజు అయితే ఇంకా నేను దేవుడు బాబు హాస్పిటల్ అని చెప్పి మరిపాలెంలో ఉంటుందండి. మోక్షకి ఇంతకు ముందు ఒకసారి తీసుకొచ్చాను, కొంచెం చిన్నగా ఉండేటప్పుడు ఫీవర్ అయితే ఒకసారి తీసుకొచ్చాను అనమాట. సో అప్పుడు బాగానే అనిపించింది. ఇంకా మాకు దగ్గరలో ఒక 2-3 ఉన్నాయండి, సురక్ష ఇంకా ఒకటి. కాకపోతే అక్కడికైతే ఇప్పుడు వెళ్ళలేదు. ఇక్కడ డాక్టర్ గట్రా బాగానే చూస్తున్నట్టు అనిపించింది. సో అందుకని చెప్పి ఇక్కడికే వచ్చేసామన్నమాట. ఇప్పటికీ 3 కంప్లీట్ అయ్యాయి, ఇది 4th అనమాట వేయించాను. ఇంకొకటి అయితే ఉంది. మొత్తం 5 డోసెస్ అనమాట. మోక్ష ఎందుకు ఏడుస్తుందంటే మెయిన్గా ఇంజెక్షన్ గురించి కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ని వదిలేసి నేను తీసుకొని వచ్చేసాను కదా, సో అందుకే ఏడ్చిందనమాట. నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, నువ్వు మళ్ళీ నాకు అక్కడ దించి పెడతానంటే ఇంజెక్షన్ వేయించుకుంటానని చెప్పి. సో సర్లే ఇంత ఏడిపించడం ఎందుకని చెప్పి ఇంకా నేను గోల్డ్ షాప్కి వెళ్తానని చెప్పాను కదా, ఇంకా మోక్షని అయితే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఉంచాను. ఇంకా మా వీధిలో ఉన్న పెద్దవాళ్ళకి కూడా చెప్పాను అనమాట, ఇలాగ చూడండి అని చెప్పి. ఇంకా నేను వెళ్ళి వచ్చేలోపు ఇంక ఊరేగింపు అయితే అవుతుందండి. 1.5-2 అవర్స్కి ఎక్కువే పడుతుంది అనమాట. ఎందుకంటే చుట్టూ తిరుగుతారు కదా, మరిపాలెం వాళ్ళకి వెళ్ళి మళ్ళీ వస్తారనమాట 104 ఏరియా. సో ఇదైతే ఆదిలక్ష్మి జ్యువెలరీస్ షాప్లో అయితే చూసానమాట. సో గోల్డ్ వెయిట్ అయితే తక్కువగానే ఉందండి. చూడండి, ఇది చూస్తున్నారు కదా, 5 తులంకి లోపేనమాట. సో ఏంటంటే లైట్ వెయిట్ అనమాట ఈ ఆర్నమెంట్ అనేది. ఎక్కువగా స్టోన్స్ ఇంకా ఈ కిందన చూస్తున్నారు కదా పెరల్స్, సో అవన్నీ కూడా ఎక్కువగా ఉందన్నమాట. ఈ షాప్స్లో ఏంటంటే వాటికి ఎక్స్ట్రాగా ఛార్జెస్ పడిపోతున్నాయి. సో అది నేనైతే గమనించాను బాగానే. ఇంకా నెక్స్ట్ కొంచెం బుట్టలు కూడా చూశాను. ఇవైతే నాకు నచ్చాయండి. పావు తక్కువ 2 ఉన్నదన్నమాట తులము. మేమైతే తులంలోనే మాట్లాడుకుంటాము, నాకు తెలుసు అనమాట. ఇంకా సవర్లు అవి ఏవి నాకు తెలీదు. ఇంకా నెక్స్ట్ కాసుల పేరు కూడా చూశాను. ఇది లలిత జ్యువెలరీస్కి వచ్చాను తర్వాత. ఫస్ట్ ఇక్కడ నేను ఓరోసి దగ్గర ఉన్న ఆదిలక్ష్మికి వెళ్ళాను. అండ్ నెక్స్ట్ గోపాలపట్నం వెళ్ళాను అనమాట. అండ్ ఒకసారి మోక్షం చూసుకొని మళ్ళీ గోపాలపట్నం వెళ్ళాను. సో గోపాలపట్నం లలిత జ్యువెలరీస్కి వెళ్ళానండి. ఒక 2-3 మోడల్స్ అయితే చూశాను. ఇది కూడా లైట్ వెయిట్ జ్యువెలరీ ఏనండి.
ఎక్కువగా స్టోన్స్ అయితే ఉన్నాయి. మనం ఏదైనా ఇప్పుడు ఈ హారం ఉంది కదా, దీంట్లోని స్టోన్ కాస్టే మనకి నియర్లీ 35,000 to 25,000 అయితే అయిపోతుంది అనమాట. సో నేను ఎందుకో స్టోన్ ఎక్కువ కాకుండా ఎక్కువగా గోల్డ్ పెట్టించి చేయించుకుందాం అనుకుంటున్నాను. మా మమ్మీది వేసుకున్నానండి ఒకసారి, షార్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు దసరాకి. సో అదైతే చాలా బాగుంటుందండి. నియర్లీ 5.5 తులం అనుకుంటా అది, దగ్గర దగ్గర 6 తులం అనమాట అది. సో చాలా అంటే చాలా బాగుంది, మంచి హెవీగా గ్రాండ్ లుక్ అయితే వచ్చిందనమాట. సో వీటి మీద అదే బాగుంది. కాకపోతే ఇంకా కొన్ని డిజైన్స్ చూడాల్సిందే, కాకపోతే ఇంకా టైం లేదు. షాప్ మూసే టైం వరకు నేను ఉన్నానన్నమాట ఇదే షాప్లోని. మోక్ష అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి మా ఇంటి కింద ఉన్న వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉందన్నమాట. ఇంకా చూస్తున్నారు కదండి, మొత్తం గోల్డ్ స్కీమ్ అయితే ఎలా ఉంటుంది, ఇంకా గోల్డ్ ఇప్పటికిప్పుడు తీసుకుంటే ఆర్నమెంట్ ఎలా ఎంత ఛార్జ్ చేస్తారనేది మొత్తం అంతా తెలుసుకొని అయితే ఇంటికి వచ్చేసాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇదైతే ఈరోజు వీడియో ఇంకేం తీయలేదనమాట. షాప్ నుంచి ఇంటికి వెళ్ళిపోయి రోటీ చేసుకొని అయితే తినేసామన్నమాట. చెప్పాను కదా రోటీ చేస్తానని చెప్పి ముద్ద పిసికేసి బయటికి వెళ్ళిపోయాము. అండ్ నెక్స్ట్ పన్నీర్ కర్రీ అలాగా ఉంది కాబట్టి ఇంకా దాంతో అయితే అడ్జస్ట్ అయిపోయామన్నమాట. అండ్ నెక్స్ట్ డే అయితే ఒక 2 బెంటో కేక్స్ అయితే ఆర్డర్ ఉందన్నమాట. సో దానికోసం మార్నింగ్ మార్నింగ్ లెగిచిన వెంటనే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండా బెంటో కేక్స్ అయితే ఓవెన్లో పెట్టేశాను ఓటీజీలోని. అండ్ అవి బేక్ అవుతున్నప్పుడు మేము భోజనం చేసామన్నమాట. ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ పెరుగన్నం తిందాం అనుకున్నాం అనమాట. నిన్న కొంచెం వేడి చేసింది అనిపించింది, మోక్ష కూడా చాలా రోజులు అయింది పెరుగన్నం పెట్టట్లేదు. ఇంకా ఊర్లు గట్రా ఎక్కడికైనా వెళ్తే ఖచ్చితంగా టిఫినే చేస్తామన్నమాట. మమ్మీ ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్కి దోశలు కానీ ఇడ్లీ కానీ పెడుతుంటుంది అనమాట. సో అందుకని చెప్పి పెరుగన్నం తినట్లేదు ఈ మధ్యన. సో అందుకని చెప్పి పెరుగన్నమే పెట్టేశాను. సో మోక్షకు ఫస్ట్ తినిపించేసి తర్వాత నేను కూడా తినేస్తున్నాను అనమాట. పెరుగన్నం ఆవకాయ చాలా బాగుంటుంది. మోక్ష కూడా పెరుగన్నం అంటే చాలా ఇష్టం అనమాట. సో ఓటీజీలో కేక్స్ బేక్ అవుతున్నాయి కదా, అంటే ఇంత మార్నింగ్ ఎందుకు కేక్స్ పెట్టేశానంటే కస్టమర్ అయితే మనకి 10:30కి అలా వస్తానని చెప్పారనమాట. 10 o'clock are 10:30కి వస్తానని చెప్పారు. సో అందుకని చెప్పి ఇంకా త్వర త్వరగా ఓటీజీలో అవి పెట్టేసి ఒకవైపు ఇంకో పని చేస్తున్నాను అనమాట. ఇంకా క్రీమ్ కూడా బీట్ చేయాలి, కూల్ అయ్యేలోపు క్రీమ్ బీట్ చేసి ఫినిషింగ్ చేసేయడమే. ఈరోజు అయితే బెంటో కేక్స్ని ఫినిషింగ్ అంతా కూడా నేను చూపిస్తాను జస్ట్ లైట్గా. ట్రఫుల్ బెంటో కేక్ అనమాట. చాక్లెట్ ట్రఫుల్ కేక్ ఉంటుంది కదా, సో అందులో బెంటో కేక్ అనమాట. ఓన్లీ సింగిల్ లేయరే పెడతామన్నమాట. సో చాలా చాలా బాగుంటుంది డిజైన్ కూడాను, చూడండి. జస్ట్ ఫినిషింగ్ మాత్రమే చూపిస్తున్నాను. 2 బెంటో కేక్స్ కూడాను ఒకే కస్టమర్ ఇచ్చారనమాట. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మీకు మంచి కంటెంటే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మన ఛానల్లోని కేక్ వీడియోస్తో పాటు ఇలాంటి వ్లాగ్స్ అయితే ఎప్పుడో రేర్గా వస్తుంటాయి అన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అయితే మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ చేయాలా వద్దో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే నాకు ఎక్కువగా ఇంట్రెస్ట్ అయితే వ్లాగ్స్ చేయడం అనమాట. కాకపోతే ఇంకా వ్లాగ్స్ మర్చిపోయాను అనమాట.
అంటే రెసిపీస్ షూట్ చేసి చేసి వ్లాగ్స్ చేయడం అయితే కంప్లీట్గా మర్చిపోయాను. సో అందుకని చెప్పి నాకు ఎందుకో వ్లాగ్ షూట్ చేయాలనిపించింది. జస్ట్ చాలా చిన్నగా చేసుకున్నాను అనమాట ఈ 2 డేస్కి. అదొక హాఫ్ డే, ఇదొక హాఫ్ డే. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదండి, కేక్స్ అయితే బేక్ అయిపోయాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను షుగర్ సిరప్ మిక్స్ చేసుకుంటున్నాను. షుగర్ పౌడర్ని అయితే నేను కొంచెం ఎక్కువగానే మిక్సీ పెట్టుకుని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే ఈ మధ్యన ఎక్కువగా నాకు brownie, cup cakes, tea time cakes orders వస్తున్నాయి. సో వాటికి అప్పటికప్పుడు మిక్సీ కొట్టకుండా, అంటే ఒక 1 వీక్లోనే కంప్లీట్ అయిపోతుందండి. ఒకవేళ డ్రై కేక్స్కి యూజ్ చేయకపోయినా పేస్ట్రీలోని షుగర్ సిరప్కి మిక్స్ చేయడానికి కూడా పనికి వస్తుంది అనమాట. సో షుగర్ కరిగించే టైంలోని ఇది త్వరగా మిక్స్ అయిపోతుంది కదా, సో అందుకని చెప్పి షుగర్ పౌడర్ చేసుకొని బాక్స్లోకి పెట్టేసుకున్నాను. అది దగ్గర దగ్గర ఒక 1.5 kg sugar అనమాట. మొత్తం పౌడర్ చేసి బాక్స్లో వేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదండి, క్రీమ్ అయితే కరెక్ట్గా ఇంత హాఫ్ కేజీకి 250 ml లేదా 200 ml అని కాదు, ఒక 300 ml వరకు నేను బీట్ చేసుకున్నాను. ఎందుకు అంటే నాకు నెక్స్ట్ డే ఆర్డర్స్ ఉంటాయి కదా, సో అవి ఒకవేళ లేవనుకోండి కరెక్ట్గా బీట్ చేస్తానన్నమాట. ఒకవేళ ఆర్డర్స్ కనుక ఉన్నట్టయితే మాత్రం ఎక్కువ బీట్ చేసేసుకుంటాను అనమాట. ఒకవేళ మిగిలిపోయినా సరే నెక్స్ట్ డేకి యూజ్ చేయొచ్చు కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ మీరు ఇంతకు ముందు వీడియోస్లో చూసంటే చెప్పాను నేను, ఒక 2 స్పీడ్స్ అయిన తర్వాత మామూలు సాఫ్ట్ పీక్స్లో వచ్చేటప్పుడు ఒకసారి స్క్రాప్ చేసుకోవాలి సైడ్కి. అండ్ నెక్స్ట్ మళ్ళీ బీట్ చేసుకుంటే ఏంటంటే మంచి స్టిఫ్ పీక్స్లో మొత్తం క్రీమ్ అంతా కూడా ప్రిపేర్ అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ హాఫ్ కేజీ బేస్ అయితే తీసుకున్నాను. బెంటో కేక్స్ కదండి, ఒక బేస్ మీద ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది అనమాట, డైరెక్ట్గా టర్న్ టేబుల్ మీద కన్నా. సో అందుకని చెప్పి ఒక బేస్ తీసుకున్నాను. ట్రఫుల్ కేక్ అని చెప్పాను కదా, చాక్లెట్ బేస్ తీసుకుంటాము, నార్మల్ షుగర్ సిరప్తోనే సోక్ చేసుకుంటాం అనమాట. ఈ ట్రఫుల్ కేక్ మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాక్లెట్ లవర్స్కి అయితే మాత్రం బాగా నచ్చుతుంది అనమాట. సో నేనైతే మా యానివర్సరీకి చేసుకున్నాను, చాలా బాగుంది. సో కొంచెం హార్డ్గా ఉంటుంది, నార్మల్ కేక్స్లా కాకుండా ఇది కొంచెం హార్డ్గా ఉంటుంది అనమాట. ఒకవేళ మీరు సేల్ చేస్తున్నప్పుడు కూడాను ఆల్రెడీ కస్టమర్ ఎప్పుడైనా టేస్ట్ చేసినట్టయితే ఓకే, లేదు అంటే మాత్రం ఇది ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత హార్డ్ అవుతుంది అనమాట. అంటే బటర్ క్రీమ్ కేక్స్ చూడండి కొంచెం హార్డ్ అవుతుంటాయి ఫ్రిడ్జ్లో పెడితే, సో అలానే ఇది కూడా హార్డ్ అవుతుంది. ఒకవేళ కస్టమర్ ఎవరైనా సరే 1.5 అవర్ బయట ఉంచుతామని చెప్తే మీరు ఈ కేక్స్ అయితే సజెస్ట్ చేయొచ్చు అనమాట. ట్రఫుల్ కేక్స్ అయితే మాత్రం మీకు కొద్దిసేపు బయట ఉన్నా సరే పెద్దగా డ్యామేజ్ అయితే ఏం కావు, మెల్ట్ అవ్వడం కానీ అలాంటి మీద ఉండదన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ 2 లేయర్స్లోనే కట్ చేసుకున్నానండి. బెంటో కేక్ కదా, ఈ ట్రఫుల్ కేక్ని మనము 3 లేయర్స్ పెట్టుకున్నాము అంటే వెయిట్ అయితే ఎక్కువ వచ్చేస్తుందండి. ఇది జస్ట్ పావు కిలో కేక్ కాబట్టి 2 లేయర్స్ సరిపోతుంది. ఇంకొకటి ఏంటి అంటే ఫినిషింగ్ అంతా కూడాను ట్రఫుల్ రాలేదన్నమాట.
Normal cream colour cream finishing వచ్చింది. సో అందుకని చెప్పి ఇంకా త్వరగా అవుతుందన్నమాట. నార్మల్గా నేను ఈ ట్రఫుల్ బెంటో కేక్స్ అయితే ఆర్డర్స్ తీసుకోవట్లేదు, ఇప్పటి నుంచి తీసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే సింగిల్ లేయరే పెడతాం కదా, సో ఈజీగానే ఉంటుందని చెప్పి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కస్టమర్ మనకి సీ గ్రీన్ కలర్లో కేక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారనమాట. సీ గ్రీన్ కలర్ కోసం మనం కొంచెం గ్రీన్ కలర్, కొంచెం స్కై బ్లూ కలర్ మిక్స్ చేసుకుంటే కొంచెం లైట్ సీ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. సో చూసారు కదండి, గ్రీన్ అది కూడాను మరీ బ్రైట్ గ్రీన్ కాదు, గ్రాస్ గ్రీన్ అనమాట నేను తీసుకునేది. అండ్ నెక్స్ట్ ఇక్కడ 2 కలర్స్ని కూడాను స్పాచులాతో మిక్స్ చేసిన తర్వాత నేను ఈ ఫినిషింగ్ అయితే చేసుకుంటున్నాను. నార్మల్గా నార్మల్ పేస్ట్రీ కేక్స్ కన్నా ట్రఫుల్ కేక్ ఏంటంటే కొంచెం ఫ్లాట్గానే ఉంటుందండి. అది మనము టిన్ సైజ్ ఇంకా చిన్నది తీసుకుంటే కొంచెం హైట్ వస్తుంది అనమాట. నార్మల్గా మనం బెంటో కేక్స్ ఏంటంటే 3 ఇంచెస్లోనే బేక్ చేసుకుంటాం కాబట్టి ఇది కొంచెం పొట్టిగా ఉంది, అబ్జర్వ్ చేశారా? సో నెక్స్ట్ కేక్ చూడండి, నెక్స్ట్ది వెనీలా కేక్ అనమాట, అది కొంచెం హైట్ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ ఫినిషింగ్ అంతా చేసేసుకొని బోర్డు మీద ఉండే క్రీమ్ని కూడా సపరేట్గా తీసేసి ఫినిషింగ్ అంతా చేసేసుకుంటున్నాను. చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. దీని మీద కొంచెం ఒక బొమ్మ అయితే వేయాలన్నమాట, బ్లాక్ ఇంకా వైట్ క్రీమ్తోని. సో దానికి కూడా నేనైతే ఎక్స్ట్రా తీసుకుంటానండి. ఏదైనా బొమ్మలు వేయాలి అంటే మాత్రం నేను 50 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటాను. ఎందుకంటే అది మన చేతిలో పని కదండి, మంచి ఫినిషింగ్ రావాలి. ఇంకొకటి ఏంటి అంటే కలర్స్ క్రీమ్ అనేది మనము చాలా పైపింగ్ బ్యాగ్స్ అయితే యూస్ చేయాలన్నమాట. అది కూడా చిన్న టిప్ కట్ చేసుకొని మంచిగా డిజైన్ చేయాలన్నమాట. సో అందుకని చెప్పి నేను 50 to 40 rupees అయితే ఎక్స్ట్రా తీసుకుంటాను అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, బెంటో బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను నేను, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అండ్ ఇదైతే వెనీలా కేక్ అనమాట. సేమ్ కస్టమరే, first month birthday or anniversary ఏంటో మనకు తెలీదు. సో హ్యాపీ ఫస్ట్ మంత్ అని అయితే కేక్స్ మీద రాయమని చెప్పారనమాట. సో లాస్ట్లోని కేక్, ఈ కేక్ను కూడా చూపిస్తాను, ఆ కేక్ను కూడా చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. వెనీలా కేక్లోని మనము వైట్ చాకో చిప్స్ ఇంకా మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే మిల్క్ మేడ్ యాడ్ చేయలేదండి, ఓన్లీ వైట్ చాకో చిప్స్ మాత్రమే యాడ్ చేశాను. ఈ కేక్ ఫినిషింగ్ అయితే చాలా సింపుల్ అండి. అస్సలు కేక్లోనే ఒక కలర్ కూడా యూస్ చేయమన్నమాట. వైట్ కేక్ మీద జస్ట్ బ్లాక్ కలర్లోని నేమ్స్ రాయాలన్నమాట, అంతే. చాలా సింపుల్. స్ప్రింకిల్స్ కూడా ఏమీ చెప్పలేదు, కాకపోతే మనం లాస్ట్లోని గోల్డెన్ స్ప్రింకిల్స్ అయితే యాడ్ చేసామన్నమాట. సో అదంతా కూడా నేను చూపించలేదు, జస్ట్ ఫినిషింగ్ ఎలా చేసుకున్నాను చూస్తున్నారు కదా. ప్యాలెట్ నైఫ్, టర్న్ టేబుల్ అంతటినీ కూడాను ఎలా యూస్ చేశానని చెప్పి మీరు కరెక్ట్గా క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ నేను కేక్స్ని చూస్తున్నారు ఎలా లిఫ్ట్ చేస్తున్నాను అని కూడా కొంచెం క్లియర్గా ఒకటికి రెండు సార్లు చూసారనుకోండి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే క్లియర్ అవుతాయి అన్నమాట. కేక్స్ చేయడం కంప్లీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ 2 కేక్స్ని కూడాను నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఒక 15 to 20 minutes తర్వాత నేను పైన నేమ్ కానీ డిజైన్ కానీ ఏదైనా చేస్తానన్నమాట. ఎందుకు అంటే నేమ్ అయితే ఈజీయే, కాకపోతే ఇంకొక కేక్ మీద ఒక బొమ్మ వేయాలని చెప్పాను కదా, ఇదైతే ఒక 5 to 8 మినిట్స్ 10 మినిట్స్ ఆ టైం పడుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎందుకంటే మొత్తం టైం బయటే వదిలేసామనుకోండి, ఇప్పుడు మనం అప్లై చేసిన క్రీమ్ అనేది మెల్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చానమాట మోక్ష దగ్గరికి. మోక్ష అయితే టీవీ చూస్తుంది, భోజనం అంతా చేస్తాం కదా, చక్కగా కూర్చున్నాం అనమాట. సో ఆ కేక్ ట్రఫుల్ కేక్ని అయితే నేను ఇలా ప్రిపేర్ చేశానండి, అదనమాట. అండ్ నెక్స్ట్ ఈ కేక్ మీద అయితే జస్ట్ నార్మల్గా ఏదో నేమ్స్ చెప్పారు, సో అదైతే రాయమని చెప్పారనమాట. బ్లాక్ కలర్లోనే రాయమని చెప్పారు. రాసేసిన తర్వాత చుట్టూ పైన కిందన గోల్డెన్ స్ప్రింకిల్స్ అయితే యాడ్ చేశాను నేను.
కేక్స్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇప్పుడైతే మధ్యాహ్నం ఇంకా వంట చేయాలన్నమాట. వంట ఇప్పుడు చపాతీయే చేస్తాను, ఎందుకంటే మనం కొంచెం వెయిట్ పెరిగామన్నమాట. సో అది కొంచెం తగ్గించుకోవాలనుకుంటున్నాను, రోటీ తిందాం అనుకుంటున్నాము. సో ఇప్పుడు అంత వంట ప్రిపేర్ చేసుకుని ఈరోజు కేక్ ఆర్డర్స్ అయితే ఇంకేం లేవన్నమాట. 2 బెంటో కేక్సే ఉన్నాయి, అవి కూడా మార్నింగ్ వెళ్ళిపోయాయి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అదనమాట. ఏమైనా సజెషన్స్ ఉంటే కింద సజెస్ట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఇదనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.